Good evening to all. So ఈరోజు మనం అభ్యాస్ అకాడమీ డైరెక్టర్ మన సుమన్ సార్ తోటి సార్ వాళ్ళ ఇన్స్టిట్యూట్లో ఉన్నాం. సార్ గత కొన్ని రోజులుగా అనుభవజ్ఞులు, కోచింగ్ సెంటర్ నవోదయ, సైనిక, NMMS, ఇంకా పాలిటెక్నిక్, ఏపీఆర్జేసీ, టీఎస్ఆర్జేసీ ప్రతి దాంట్లో సబ్జెక్టు నిపుణులు. తర్వాత వారి ఇన్స్టిట్యూట్ మనకు Abhyas academy Vidyanagar and Khammam బ్రాంచెస్లలో ఉంది. సో సార్ అడిగి తెలుసుకున్నాం. సో ప్రస్తుతం వారి కోచింగ్ సెంటర్ ఎలా వస్తున్నాయి. సో సార్కి బయట చాలా మంచి పేరు ఉంది. చాలా నామమాత్ర ఫీజు తీసుకొని కోచింగ్ ఇస్తూ పిల్లలకు నాణ్యమైన విద్యను అందిస్తూ సార్ ఈ తెలంగాణలో చాలా కృషి చేస్తున్నారు. సార్ చెప్పండి.
నమస్కారం sir. Abhyas academy institute last year స్థాపించడం జరిగింది సార్. విద్యానగర్లో ఒక బ్రాంచ్ ఉంది, కామారెడ్డిలో ఉంది. సో ఫస్ట్ సంవత్సరం మేము నవోదయ స్టార్ట్ చేసాము. అప్పుడు 8 మంది పిల్లల కోచింగ్ ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్ ఒక 2 మంత్స్ కోచింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మంచి రిజల్ట్ తీసుకొచ్చారు. లాస్ట్ ఇయర్ కూడా మనకి 15 మెంబర్స్ కోచింగ్ ఇవ్వడం జరిగింది. అందులో ఒక మెంబర్కి మన నవోదయ సీట్ సాధించడం జరిగింది. ఈ నవోదయ మాత్రమే కాకుండా సైనిక్ కూడా కోచింగ్ ఇస్తున్నాం. మళ్ళీ ఈ మెయిన్గా ఈ నవోదయ స్కూల్లో చదివిన వాళ్ళకి ఏంటంటే central schools, central syllabus, CBSE syllabus, మన డిస్టిక్కి ఒక స్కూల్ చొప్పున మన సెంట్రల్ గవర్నమెంట్ అలా చేసింది. కాబట్టి ఇందులో చదివిన వాళ్ళకి నాణ్యమైన విద్యతో పాటు కో కరికులర్ యాక్టివిటీస్ కానీ, ఏదైనా ఇంకా స్పోర్ట్స్ అండ్ గేమ్స్, ఎన్సీసీ వాళ్ళు కొంత పర్సంటేజ్ రావడం కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవ్వడం కానీ, ఇవన్నిట్లలో వాళ్ళకి మంచి నాణ్యమైన విద్యను అందించడం జరుగుతుంది. మన కోచింగ్ సెంటర్ నుంచి లాస్ట్ ఇయర్ కూడా మన 15 మెంబర్స్ ఇస్తే ఒక మెంబర్ సీట్ రావడం జరిగింది. తక్కువ ఫీజుతోని గ్రామీణ ప్రాంత విద్యార్థులకి ఎంతో కొంత సేవా దృక్పథం చేయాలనే ఉద్దేశంతో సంస్థను స్థాపించడం జరిగింది. ఇది ఒకటి మాత్రమే కాకుండా సాయంత్రం పిల్లలకి మనం ట్యూషన్స్ కూడా చెప్తున్నాం, ఐఐటి మిగతా ఇంకా చెప్పడం జరుగుతుంది.
సార్ ఇప్పుడు నవోదయకు సంబంధించిన డేట్ ఇంకా ఉందా సార్?
సార్, నవోదయకి సంబంధించి మొన్ననే స్టార్టింగ్లో డేట్ మనకి 15 వరకు ఉంటుంది. మనకి ఇప్పుడు డేట్ కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఈ అవకాశాన్ని అందరూ యూజ్ చేసుకోవాలి. 25th వరకు కూడా చేయడం జరిగింది.
సార్ ఈ 8th class జనవరి
జనవరి 18th రోజు మనకి ఎగ్జామ్ ఉంది సార్. దీనికి 5th class చదివే పిల్లలు అర్హులు.
ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నారు ప్రస్తుతం
మరియు 8th class వాళ్ళకి కూడా మనకి ఎంట్రన్స్ కోచింగ్ ఉంటుంది.
అదే 8th వాళ్ళకి NMMS సంబంధించిన
ఈ స్కాలర్షిప్ టెస్ట్ కూడా ఉంది సార్. ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ స్కూల్స్, మోడల్ స్కూల్స్ చదివే 8వ తరగతి విద్యార్థులు వాళ్ళకి గవర్నమెంట్ తరపు నుంచి ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ అటెండ్ అవుతాయి. వాళ్ళు ఇందులో క్వాలిఫై అయితే సంవత్సరానికి 12,000 రూపాయలు
సంవత్సరానికి 12,000 రూపాయలు.
అందించడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని పేరెంట్స్ అందరూ యూజ్ చేసుకుంటే మీ ఛానల్ తరపున నేను కోరుతున్నాను.
ఓకే.
Thank you sir. మా పిల్లలందరూ కూడా మంచి ఎదుగుతూ
సో ఈ అవకాశం ఇలాంటి వాటిని అంటే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు కానివ్వండి, స్కాలర్షిప్ అవకాశాలు ఇవన్నింటినీ మీరు మీ ఛానల్ ద్వారా చేరేస్తున్నందుకు మాకు కూడా చాలా సంతోషం.
సంతోషం సార్. మీ బ్రాంచ్లు ఎక్కడెక్కడ ఉన్నాయి? మా అకాడమీ
ఒకటి విద్యానగర్లో ఒకటి ఉన్నది సార్, లాస్ట్ ఇయర్ స్థాపించిన. ఇంకొకటి ఖమ్మం దగ్గర, అది రీసెంట్గా ఒక 2-3 మంత్స్ బ్యాక్ స్థాపించింది. అండ్ పాలిటెక్నిక్లో మనకు స్టేట్ ర్యాంక్ వచ్చింది సార్, 212 ర్యాంక్ వచ్చింది పాలిటెక్నిక్ పాలిసెట్.
ఓకే, అదే సరే. ఈవినింగ్ టైంలో
ఈవినింగ్ టైంలో 5:30 నుంచి 8 వరకు సార్. ఇందులో ఐఐటి, ఇంటర్మీడియట్ వరకు వారికి మన ట్యూషన్ చెప్పడం జరుగుతుంది సార్.
చూడొచ్చు సార్ ఒకసారి మీ
చూడొచ్చు సార్, ఉంటుంది sir. 8th class, 10th class, different class
దాదాపు ఎంత ఉంటుంది సార్?
Class wise ఉంటారు సార్. క్లాస్ వైజ్ పిల్లలు కూర్చున్నారు. సబ్జెక్ట్స్ ఒకటి
సబ్జెక్ట్
మెయిన్గా మన మ్యాథమెటిక్స్, తెలుగు బేసిక్స్ మీద కాన్సన్ట్రేట్. వీళ్ళందరూ ఐఐటి పిల్లలు, మన డిఫరెంట్ క్లాస్ పిల్లలు,
20 degrees.
IIT foundations
ఎందుకు?
IIT foundation basics class వాళ్ళు.
Angle A angle B equal to
అవునా?
ఇది primary sir, fifth class వాళ్ళు.
50 plus 20 degrees ఎంత? 70 degrees. దేనికి equal? External angle C.
ఇది 1 to 5th class ఇందులో 1 to 5th classes, 1 to 5th classes మాత్రం ఇందులో.
1 to 5th.
మిగతా అన్ని 7th class, 6th, 10th separate. అవును, ఇదంతా common class sir, basics
Hi, good evening పిల్లలు.
చెప్పండి ఒకసారి, గుడ్ ఈవినింగ్ చెప్పండి. Thank you sir,
Thank you sir. బాగుంటుంది, మీ ఎఫర్ట్స్ బాగున్నాయి.
thank you
ఇంత ఎఫర్ట్స్ ఉంటే ఎంతమంది పిల్లలు అంటే ఎఫర్ట్స్ ఉంటూనే పిల్లలు పేరెంట్స్ కానీ యాక్సెప్ట్ చేయగలుగుతారు సార్.
sir. ఇది స్థాపించిన అవును సార్,
చాలా సంతోషం సార్. నవోదయ తర్వాత NMMS సంబంధించి మా ఛానల్ ద్వారా చాలా మంది కూడా చేరవేసి సంతోషం సార్. సార్, మీ కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్తారు?
9949384416, 9949384416.
Thank you, all the best for Abhyas academy. Thank you.